అల్లు అర్జున్ అయితే నంద్యాలకు వెళ్తున్నారు. ఎందుకు అంటారా? వైసీపీ ఎమ్మెల్యేకు మద్దతు పలకడానికి. అసలు ఇండస్ట్రీ మొత్తం బుల్లితెర వెండితెర అంటూ ప్రతి ఒక్కరూ కూడా pawan kalyan గారికి సపోర్ట్ ఇవ్వడానికి పిఠాపురం అయితే వెళ్తూ ప్రచారాలు సాగిస్తుంటే, ఇంకో పక్కన సొంత మేనల్లుడైన అల్లు అర్జునే వైసీపీ ఎమ్మెల్యేకు మద్దతు ఇవ్వడం ఏంటి? అసలు వాళ్ళిద్దరి మధ్యన ఉన్న సంబంధం ఏంటి? ఒక పక్కన చూసుకుంటే మేనమామ, ఇంకో పక్క స్నేహం అంటున్నారు. అంటే మేనమామ కంటే స్నేహమే ఎక్కువైంది అల్లు అర్జున్ గారికి ఇక్కడ చూసుకోవచ్చు. గతంలో కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అండ్ pawan kalyan ఫ్యాన్స్కి గతంలో ఎన్నోసార్లు వార్లు జరుగుతూనే ఉన్నాయి. ఈ ఇటీవల కాలంలో కూడా సోషల్ మీడియాలో ఎన్నోసార్లు ఫ్యాన్స్ మధ్య వార్లు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా వైసీపీ ఎమ్మెల్యేకు మద్దతు పలుకుతూ ప్రచారానికి వెళ్ళడం వెనుక pawan kalyan fans అయితే అల్లు అర్జున్ పై మండిపడుతున్నారు. ఇది ఎంతవరకు దారితీస్తుందో కూడా మనం చూస్తూనే ఉండాలి. ఇంకా ఇదే విధంగా చూసుకుంటూ ఉంటే ఇండస్ట్రీ మొత్తం కూడా pawan kalyan గారి వెనకతలో నడుస్తూ ఉంటే మేనమామను కాదు అంటూ సొంత స్నేహితుడు అనుకుని స్నేహం కోసం వెళ్ళడం గల కారణాలు ఏంటి? అంటే ఇది నిజంగా స్నేహం కోసమే వెళ్తున్నారంటారా, లేకుంటే పార్టీల మధ్య విభేదాలు కూడా ఇంకే ఇదే కారణం చేత చూసుకుంటూ ఫ్యాన్స్ అయితే నెట్టింట్లో వైరల్ చేస్తూ ఒక్క కొన్ని మనకి వీడియోలు కూడా ఎన్నోసార్లు గతంలో ఇంటర్నెట్లో వైరల్ అయినాయి. ఫ్యాన్స్ అయితే పోటాపోటీగా ఒకరి మీద ఒకరు వారు కూడా చేసుకుంటూ పోయారు. ఇప్పుడు చూసుకుంటే మరోసారి అల్లు అర్జున్ ఈ విధంగా ప్రవర్తించడం వల్ల pawan kalyan fans అయితే అల్లు అర్జున్ మీద మండిపడుతున్నారు. ఇది ఎంతవరకు దారితీస్తుందో కూడా చూడాలి. ఇది నిజంగానే స్నేహం కోసం చేస్తుందేనా, లేకుంటే రాజకీయం కూడా ఏమైనా ఉంది అంటారా? ఒకవేళ రాజకీయం ఉంటే అల్లు అర్జున్ దీన్ని ఎంతవరకు తీసుకెళ్లే వరకు అవకాశాలు ఉన్నాయో మనం కూడా చూడాల్సి ఉంది.